Bheemla Nayak అనే సినిమాకి పవన్ కళ్యాణ్ తీసుకున్న రెమ్యునరేషన్ దాదాపు డెబ్బై కోట్లు అనేటువంటిది ఒక వాదన ఉంది. పుష్ప టూకి మూడు వందల కోట్లు తీసుకున్నాడు అల్లు అర్జున్, రేపు రామ్ చరణ్ గేమ్ చేంజర్కి ఇంత తీసుకున్నాడు, ఇ- ఇట్లా రకరకాల ఫిగర్స్ ఉంటాయి. నిజంగా ఆ స్థాయిలో రెమ్యునరేషన్ ఉంటుందా సార్? మూడు వందల కోట్లు ఒక
తీసుకోవచ్చు, అవును తీసుకున్నాడేమో మనకు తెలియదు.
అల్లు అర్జున్ బేస్ అని కాకుండా నిజంగా మూడు వందల కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకునేటువంటి స్థాయి తెలుగు సినిమాకి వచ్చిందా? ఏదో మనం పై పైన స్టేజ్ల మీద మాట్లాడుకున్నట్టు కాదు.
ఇప్పుడు వచ్చింది పుష్ప టూలో కనపడింది మూడు వందలు, ఇప్పుడు ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు వాళ్ళు అనౌన్స్ చేశారు. సినిమా ఎప్పుడు నీకు అన్ని వందల కోట్లు వేల కోట్లు ఎట్టా అవుతుంది సినిమా?
ఉమ్.
రెమ్యునరేషన్లు తీసేస్తే సినిమా అయ్యేది వంద కోట్లు రెండు వందల కోట్లే మ్యాక్సిమం, మిగతాదంతా రెమ్యునరేషన్లే కదా.
ఓకే. ఉమ్.
రెమ్యునరేషన్లు, నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్, వీళ్ళు తాపీగా సినిమా తీసుకుంటా నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ చేసి డైలీ ఖర్చులు ఎక్స్పెండిచర్ వేస్ట్ చేసుకుంటా వాటిల్లో పోతుంది డబ్బులంతా. సో ఇప్పుడు ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ సినిమాలకి, సినిమాల్లో సెవెంటీ పర్సెంట్ రెమ్యునరేషన్సే పోతున్నాయి, థర్టీ పర్సెంటే పెడుతున్నారు. ఆ థర్టీ పర్సెంట్ కూడా నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ మూలాన వేస్ట్ అయిపోతుంది చాలా డబ్బులు. ఈ ఎంత చేసినా ఎంత ఖర్చు పెట్టినా నీకు వంద నూట యాభై కోట్ల మించి ఖర్చు పెడతానికి లేవు ఉండవు సినిమాలకి.
ఉమ్.
రెమ్యునరేషన్స్ పెరిగిపోతాయి, రెమ్యునరేషన్స్ పెరుగుతాయి. మిగతా ఆ పైన చెప్పే ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు అన్నీ రెమ్యునరేషన్స్కి వెళ్తాయి. ఏదో గ్రాఫిక్స్ చేసిన సినిమాలు బాహుబలి వన్ టూ, మొన్న వచ్చిన కల్కి, ఇటువంటి వాటికి ఏంటంటే గ్రాఫిక్స్ మీద ఎక్కువ అవుతుంది. ఈవెన్ హనుమాను ఇటువంటి సినిమాలు గ్రాఫిక్స్కి కొంత వాళ్ళ, ఇప్పుడు హనుమాన్ ముప్పై కోట్ల సినిమా, దానికి ఐదు కోట్ల నుంచి పది కోట్ల దాకా గ్రాఫిక్స్కి అయ్యి ఉండొచ్చు.
ఉమ్.
అట్లా కల్కి అది ఆరు వందల కోట్లు అంటే దగ్గర దగ్గర యాభై నుంచి ఆరు వందల కోట్ల దాకా నీకు గ్రాఫిక్స్ మీద పెట్టుండొచ్చు. అండ్ ఆ రోజుల్లో బాహుబలికి కూడా అట్లాగే గ్రాఫిక్స్ మీద సీజీ మీద పెట్టుంటారు వాళ్ళు కూడా డబ్బులు చాలా, పది ఇరవై ముప్పై కోట్లు నలభై కోట్లు ఆడ పెట్టు అట్లా.
ఉమ్. హీరోల రెమ్యునరేషన్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి, దీనివల్ల టాలీవుడ్పై భారం పెడుతోంది. And by the same way Telugu ప్రేక్షక దేవుళ్లపై, అంటే వాళ్ళు అంటారు కాబట్టి ఈ మాట అంటున్నాను, తెలుగు ప్రేక్షక దేవుళ్లపై విపరీతమైన భారము, నిలువు దోపిడీ పెరిగిపోతున్నటువంటి చిన్న హ్యుమానిటీ డిస్కషను టాలీవుడ్ పెద్దలుగా ఉండేటువంటి మీలో ఎప్పటికీ జరగదా?
అంటే ఎందుకు జరగాలండి? ఇప్పుడు నాకు కందకు లేని దొరద కత్తిపేట కానీ డబ్బులు పెట్టేవాడికి లేదు బాధ, పెట్టేవాడికి లేని బాధ మీకు నాకు ఎందుకు ఉండాలి అంటున్నా.
హ్మ్.
నేను మూడు వేలు పెట్టినా పదివేలు పెట్టినా వాళ్ళు కొనటానికి వస్తున్నారా?
పెట్టేవాడికి లేకపోవచ్చు, కానీ టికెట్లు అర్పించుకునేవాడికి ఉంటుందిగా.
టికెట్లు ఇచ్చేవాడికి ఎందుకు ఉండాలి?
టికెట్లు నేను కొనుక్కుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక సినిమా తీస్తారు గురుగారు, రేపు ఐదు వందల కోట్ల బడ్జెట్ పెట్టారు.
అవును అవును అవును
ఓకే, నేను మిమ్మల్ని అడగలేదు ఐదు వందల కోట్లు పెట్టమని, నేను చూస్తాననేటువంటి నమ్మకంతో మీరు చూశారు. ఆ ఐదు వందల కోట్ల బడ్జెట్ పెట్టి నా దగ్గర బెనిఫిట్ షో, ప్రీమియర్ షో లేకపోతే ఇంకే దాంతో కనీసం వెయ్యి నుంచి రెండు వేలు లాగుతారుగా.
అవును అవును
అప్పుడు నిలువు దోపిడి నేనేగా.
అవుతాను.
నా గురించి అసలు ఆలోచించరా?
అవును, ఎందుకు ఆలోచించాలి?
నేను కూడా ప్రేక్షకున్నే కదా.
నీకు నువ్వు మానొచ్చు కదా, నేను నన్ను కొనమన్నావా? బలవంతం అని చేస్తున్నావా? ఇక్కడ దేనికి బలవంతం లేదు. ఓపెన్గా టికెట్ కౌంటర్లో టికెట్లు దొరుకుతాయి అంతే కదా. ఎవరు ఇంటికి వచ్చి నువ్వు కొనకపోతే నీకు ఉద్యోగం పోతుంది, లేకపోతే చచ్చిపోతావు అని అనం కదా.
నువ్వు కొనుక్కుంటున్నావు, నువ్వు కొనుక్కున్నప్పుడు ఇక దానికి మేము బాధ్యులం ఎట్ట అవుతాం? సో
కానీ సినిమా అనేటువంటి దాన్ని ఒక వ్యసనం చేసేసి, ఒక బలహీనత చేసేసి, హీరోలని రియల్ హీరోలని రియల్ హీరోలుగా చేసినటువంటి
బలహీనం ఎందుకు చేసుకుంటున్నావు? ఎవరు చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు ఆలోచించండి, మీరు పాయింట్కి వచ్చారు. ఎవరు చేస్తున్నారు? పుట్టిన పిల్లడికి హీరోలు ఎవరో తెలుసా?
తెలియదు.
వాళ్ళకి ఊహ తెలిసేటప్పటికి వాళ్ళకి వాళ్ళని ఎవరు తయారు చేస్తున్నారు? ఈ తల్లిదండ్రులు ఆల్రెడీ వీళ్ళు ఎవరిలో ఫ్యాన్స్ అయ్యి వీళ్ళని వాళ్ళలాగా తయారు చేస్తానికి ట్రై చేసి మెజారిటీ పేరెంట్స్ చెడగొడుతున్నారు నా ఉద్దేశంలో. ఇప్పుడు పిల్లలు, మన పిల్లడు ఎవడో ఇంకా హాస్పిటల్లో ఉన్నాడు, ఏడు ఎనిమిదేళ్ల పిల్లడు, తొమ్మిదేళ్ల పిల్లడు.
శ్రీతేజ్.
ఆ పిల్లడు ఫ్యాన్ అంటున్నారు. అతనికి అతను ఫ్యాన్ ఎందుకు అయ్యి ఉంటాడు? ఎలా అవుతాడు అంటే, నాకేదో టేస్ట్ మా పిల్లలు అనుకోండి, మనం తీసుకెళ్తాం చిన్నప్పటి నుంచి. నేను పలానా ఎక్స్ హీరోకి ఫ్యాన్ అనుకోండి, ఎక్స్ హీరోకి మొదటి నుంచి ఆ పలానా హీరో పలానా హీరో అని చెప్తుంటే ఈ పిల్లలకి చిన్న వయసులో ఎక్కేస్తుంది.
ఓకే.
ఎక్కేసి వాళ్ళు దానిలాగా తయారవటానికి తయారు చేస్తారు. వాళ్ళకి తల్లిదండ్రులే హీరో హీరోయిన్లు యాక్చువల్గా పిల్లలకి. వీళ్ళు చెప్పిన ప్రతి మాట వాళ్ళకి ఎక్కుతుంది. అదే అందుకే మన చిన్నప్పుడు ఎథిక్స్ చెప్పేవారు మా అమ్మమ్మ, నాయనమ్మ, తాతయ్యలు వీళ్ళందరూ, మామయ్యలు వీళ్ళంతా మనకి జాయింట్ ఫ్యామిలీలు ఉన్నప్పుడు మంచి ఏంటి చెడు ఏంటి అని నీతి కథలు చెప్పటము, ఎథిక్స్ చెప్పటము, మంచి మంచి మాటలు చెప్తూ ఉండేవారు. ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం? సినిమాలు చెప్తున్నాం, లేదంటే ల్యాప్టాప్ ఇది ఫోను ల్యాప్టాప్ ఐప్యాడో ఇచ్చేసి వాళ్ళకి చూపిస్తున్నాం. వాటి మీద నుంచి వాళ్ళు ప్రభావితం అవుతున్నారు. సో దీనికి తెలియకుండా మనం చేస్తున్నాం వాళ్ళని ఫ్యాన్స్నో ఇంకోటో ఇంకోటో. ఇప్పుడు నాకు పలానా ఎక్స్ హీరో ఫ్యాన్ అనుకోండి, నేను ఆ ల్యాప్టాప్ దీంట్లో దాన్ని నొక్కేసి అది ఇచ్చి చూస్తూ ఉండమ్మా, పాటలు చూస్తూ ఉండు, డ్యాన్స్ భలేగా ఉందంటే వాళ్ళు చూసి దాని మీద ప్రిపేర్ అయిపోతూ ఉంటారు. వాళ్ళు దాంట్లో ఉన్నవాళ్ళు కూడా గుర్తుపట్టరు యాక్చువల్గా.